ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఇంట్లో ఒక్కదాన్నే ఉంటా.
ఒక్కరే ఉంటారా? పిల్లలు లేరా మీకు?
లేరండి,
అంటే పుట్టలేదా లేరా?
అసలే లేరు.
అవునా? మీ ఆయన చనిపోయి ఎన్నాళ్ళు అయిందమ్మా?
ఎన్నాళ్ళు అవుతుందో తెలియదండి.
మీరు ఎందుకు ఇలా వణుకుతున్నారు?
వణుకొస్తుందండి, నాలుగేళ్ళు అవుతుంది.
ఎప్పటి నుంచి? నాలుగేళ్ళు అవుతుందా? నడవలేరమ్మా మీరు?
నడవలేనండి, కాళ్ళు రావు.
కాలు రావా?
ఆడికే
అయ్యో,
అది ఆ బండి చేయబట్టి ఆ ఒక్కరా వచ్చినాయి.
ఈ బండి మీరు చేయించుకున్నారా?
చేయించుకున్నామండి, వెయ్యి రూపాయలు ఇచ్చి చేయించుకున్నాం.
వెయ్యి రూపాయలు అయిందా? అంటే హాస్పిటల్కి వెళ్ళలేదా మీరు?
ఏ
ఎందుకు ఇలా అయింది అనేది?
వెళ్ళాను, వెళ్ళినా ఏం చెప్పలేదు. మందులు
ఏ ఏం చెప్పకుండా ఉండరు కదా, ఏదో ఒకటి చెప్తారు కదా.
మందులు ఇచ్చారు, బలం లేక వణుకొస్తుంది, నిలబడలేవని
బలం లేక అలా అయిపోతుందా? అవునా,
మందులు ఇచ్చారు అంతే.
తగ్గలేదు. అవునులే. రోజు హాస్పిటల్కి వెళ్ళి రెగ్యులర్గా చెకప్లు చేసుకుంటే కొంచెం క్యూర్ అయ్యేదేమో. మరి ఈవిడ నడవలేని స్థితిలో ఉంది. మీరు ఇలా కాళ్ళు ఇలా పూర్తిగా ఇలా కూర్చొని ఎన్నాళ్ళు అవుతుంది?
నాలుగేళ్ళు అవుతుందండి.
ఓహో, ఈ వణుకు వచ్చిన తర్వాత ఇలా అయిపోయారా నడవలేక? ఏదైనా కర్ర పట్టుకొని నడవటం అలా?
కర్ర పట్టుకుని నిలబడలేవాను. ఇంకో కర్ర కూడా ఉంది, కర్ర కూడా ఉంది. కర్ర పట్టుకొని నాకు కొంతకాలం నడిచిన నడిచిన కానీ మళ్ళీ నడవలేకపోయా.
మీకు బంధువులు ఎవరు లేరమ్మా?
ఎవరు లేరండి.
మీరు వంట అది మీరే చేసుకుంటారా?
వంట చేసుకుంటాము.
కోట బియ్యం అవి వస్తున్నాయా?
కోటా బియ్యం రావటం లేదండి.
ఏమ్మా?
కార్డు లేదు, కాళ్ళు పడిపోయిన కాడ నుంచి తేలేదు. కార్డు తీసేసాడు, కార్డు కూడా ఇవ్వటం లేదు. ఆ కార్డు లేదని బియ్యం కూడా ఇవ్వలేదు.
ఓకే, నేను మీ బియ్యం ఇస్తే తీసుకుంటావు కదమ్మా? తీసుకుంటావు.
తీసుకుంటా
ఓకే, రేషన్. మమ్మ నువ్వు బిస్కెట్లు, టీ తాగుతావు కదా?
తాగుతాను.
బిస్కెట్లు మమ్మ, ఇవన్నీ నీకు అవసరమైనవే వంట చేసుకోవడానికి, సరేనా?
అవునండి.
రైసు మీ మీ కూతురికి చెప్పు ఈ నెల బియ్యం తేవద్దు అని, రెండు నెలల వరకు సరిపోతాయి కదా. ఓకే ఓకే. బామ్మగారి పేరు తిరుపతమ్మ, ముదిగొండ మండలం మేడిపల్లి విలేజ్లో ఈవిడ జీవిస్తున్నారు. భర్త ఎప్పుడో చనిపోయారు. సో బాడీలో ఫుడ్ సరిగ్గా పోషకాహారాలు లేకపో లేకపోవటం వల్ల బాడీ షేకింగ్ అవుతూ ఆవిడ నడవలేని పరిస్థితి అయిపోయి ఇలా ఒంటరిగానే జీవిస్తుంది. సో బంధువులు అక్క కూతురు అనమాట. అప్పుడప్పుడు వచ్చి ఈవిడకి ఏదో టెన్ కేజీస్ బియ్యం ఇచ్చి వెళ్తూ ఉంటుంది, ఎందుకంటే ఈవిడ నడవలేదు కాబట్టి.
వచ్చిన ఫంక్షన్ మీద అలా కూరగాయలు అవి ఇవి కొనుక్కొని తన జీవనాన్ని అలా వెల్లడిస్తుంది. రేషన్ కూడా రావటం లేదు. కారణం ఏంటనేది మనకి ఇందాక తెలి చూసాం కదా. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఒంటరి వాళ్ళ కోసమే మనం ఇంత దూర ప్రయాణాలు చేస్తున్నాం. మరి చుట్టుప్రక్కల ఖమ్మం డిస్టిక్ ముదిగొండ మండలం ఈ చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కనుక బామ్మగారిని గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఒంటరి వాళ్ళకి మనం సహాయం చేస్తే భగవంతుడు మనకు దీవెనలు అందిస్తాడు. వచ్చి ఈవిడికి ఏదో ఒకటి మీకు చేతనైంది ఏదో ఒకటి ఇచ్చి వెళితే సంతోషపడుతుంది ఈవిడ కూడా. ఓకేనా? మన ముందు వాళ్ళు బ్లెస్ చేయకపోయినా కూడా వాళ్ళ అన్నం తినేటప్పుడు తప్పకుండా కూడా మనల్ని గుర్తుపెట్టుకొని వాళ్ళ ఆత్మ ద్వారా మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారు. సో అవి మనకి మన కుటుంబానికి కూడా పూర్తి దీవెనలు అందిస్తారు. ఓకేనా? మరి తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. మరి నాకు సపోర్ట్ చేసిన ఇక్కడ సర్పంచ్ గారికి మేము వన్ డే ముందు మాత్రమే చెప్పామన్నమాట. మరి ఈ గ్రామంలో సర్పంచ్ గారు రమేష్ గారిని మనం వన్ డే ముందు చెప్తే మనకి ఇట్లాంటి వాళ్ళని చూపించడం జరిగింది. ఆయన కూడా నేను thanks చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, మరి అందరూ కూడా బామ్మను ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అమ్మా నేను వెళ్ళొస్తాను. నువ్వు మనస్ఫూర్తిగా ఈ పండక్కి నువ్వు క్రిస్మస్ చేసుకుంటావో సంక్రాంతి చేసుకుంటావో అందరితో పాటు నువ్వు కూడా ఆనందంగా ఉండాలని నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
వెళ్ళరండి. స- ఓకే, సంతోషం అమ్మా.
ఓకేనా? సంతోషమే కదా? ఓకే, మీరు అందరూ సంతోషంగా ఉండాలనేనమ్మా నేను వచ్చింది ఇంత దూరం ఇంత దూరం.
మీరు కూడా సంతోషంగా ఉండాలని.
ఇగో మా ఆయిల్ ప్యాకెట్ మర్చిపోయాం ఇందాక. ఓకేనా?
ఓకే,
బాయ్ అమ్మా, నేను వెళ్ళొస్తా. బాయ్.
వెళ్ళండి, బాయ్.